హాయ్ అండి, welcome to our channel. ఏం లేదండి, బయట అయితే వాన పడుతుంది. ఈరోజు శనివారం. ఇక మా పాపుండి ఆలుగడ్డ ఫ్రైను చారు చేసుకుందాం మమ్మీ అనేసి అంటుంది. ఇక సర్లే తీయనేసి ఇక మా ఆయన ఇంకా వాళ్ళ పాప కోసం పోయి నాలుగు ఆలుగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ పట్టుకొచ్చిండు. ఇక సర్లే తీయనేసి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నానండి. కానీ కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. అంటే గంట సింబల్ నొక్కితే నా అన్నీ పడతాయి అన్నమాట. ఎందుకంటే నాకు ఒకప్పుడు తెలియక, అంటే ఏదైనా నచ్చినవి చూస్తే అవన్నీ ఎట్లా చూడాలనేది కూడా నాకు తెలియకపోతుండే. అందుకని ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టిన కాంచలి నాకు అన్నీ తెలిసిపోతున్నాయి అండి, అన్నీ తెలుసుకుంటున్నా నేను. ఇక నేనైతే ఉల్లిగడ్డలు అవన్నీ కట్ చేసి పెడుతున్నానండి. పచ్చి పులుసులకి కొంచెం చిన్న చిన్న కట్ చేసుకుంటే బాగుంటుంది. కానీ లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, లైక్ అయితే చెయ్యండి, లైక్ అయితే చెయ్యండి. నాది నాకు తీయనీకి వస్తలేదు, కొంచెం బతిలాడినా మా వాళ్ళు అయితే బాగా వాళ్ళైతే బతిలాడాల్సి వస్తుంది. మా వాళ్ళు తీయమంట అంటే ప్రతిదానికి బతిలాడాల, 10 సార్లు బతిలాడాలన్నమాట. ఇప్పుడే ఇట్లుంది, ఇంక ముందు ముందుకు ఏం పెడతారో ఏం చేస్తారో. బద్దకాలు బాగున్నాయండి మా వాళ్ళకైతే. ఇక మా ఆయనని బతిలాడితే కాస్త తీస్తాడు. ఇక మా పాప అయితే ఇక అసలు ఇంట్రెస్ట్ పెట్టదు. ఏపో నీ అమ్మ చిన్న తీస్తే చేసుకోపో, నువ్వే తీసుకో, ఇంకెప్పుడు ఊకే నేనే తీయాలా, నేనే మాట్లాడాలా అన్నట్టుగా మాట్లాడుతుంది. ఇదివరకు మాట్లాడింది, ఇప్పుడైతే ఇక మాటలు కూడా లేవు. ఇక ఏమంటుందంటే నీ వీడియో నువ్వే తీసుకో, నాకు టైం లేదు అది ఇది అంటుందన్నమాట. కొంచెం ప్లీజే, నాకు వచ్చేసరికి లేట్ అవుతుంది, నాకు అవన్నీ చేయనీకి రాదని బతిలాడుతూ ఉన్నా మా పాపని. ఇంకా అట్లా చేస్తుందండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక నాకైతే ఈ కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది నాకు. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇక నాకు వీళ్ళని బతిలాడమే సరిపోతుంది. నాకైతే పిచ్చి పిచ్చి లేపుతారన్నమాట ఇంట్లో ఉంటే, ఎవ్వరు ఏ పని ముట్టరు. ఇక మా పాపకైతే చెప్పలేము, లీవ్ దొరికిందంటే కథమే. ఇక ఒక్క పని చేయదన్నమాట ఆమె, ఏమైనా పంటది, ఆగరాదే తీసుకోరాదే అది ఇది అంటది. నీకు ఇంకా చేయరాదు, ఒక్కొక్కరు చూసినావా ఎట్లా చేస్తారు ఎట్లా పెట్టుకుంటారు, వీడియోస్ చూసి చూసి నేర్చుకో అంటది. మస్తు బతలాడిపిస్తుంది అనమాట ఆమె. తొందరగా నాకైతే చెయ్యదు పనులు.
నన్ను సైగ చేసి తిడతా ఉంటుంది, అవన్నీ ఎందుకు చెప్తున్నావు అది ఇది అనేసి. ఇక ఇంట్లో ఉంటే మాత్రం మా పిల్లలు గొడవలు ఇవన్నీ నాకైతే టైంపాస్ బాగానే అవుతుందండి.
అమ్మా.
ఇక మావాడు కాసేపు గంట సేపు బయట పోయి ఇంట్లోకి వచ్చిందంటే కథమే. ఇక దాన్ని అయితే ఇక దాన్ని మస్తు ఏడిపిస్తాడు అనమాట వాళ్ళ చెల్లని. ఇక ఇదే కొట్టుకునుడు వాళ్ళు. నాకు పొద్దున్న దాకా తలకాయ తెప్పిస్తూ ఉంటారు, కాసేపు నిద్రపోనియరండి. హాలిడే వచ్చింది, నాకు కూడా వానలు పడుతున్నాయి కదా, కాసేపు పడుకుందాం అనేసి అసలు పడుకొనియరనమాట వాళ్ళు.
మరి ఎట్లా ఉండాలి పైసలు?
ఊరికే కొట్టుకునుడే సరిపోతుందండి. నాకు కట్ చేసేసరికి గంట టైం పడుతుంది. నాకు అందుకే అసలు కూరగాయలు కట్ చేయాలంటే నాకు చికాకు అనిపిస్తుంది. ఇంకా పచ్చిమిరపకాయలు వాటికి ఇంతసేపు టైం పట్టింది. అన్నీ ఇంకా నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఏముందండి, ఇక వానలు వస్తున్నాయి కదా, టైం పాస్గా చేద్దామనేసి వీడియోలు తీస్తున్నానండి. ఆలుగడ్డ ఫ్రై అంటే బాగా ఇష్టం మా పాపకి. దాంట్లో మళ్ళీ పచ్చి పులుసు ఉండాలా, మా ఆయన కూడా పచ్చి పులుసు ఉండాలి, పచ్చి పులుసు లేనిదే తినరు వీళ్ళు. ఇక ఉట్టిగా ఆలుగడ్డ టమాటా వండితే అంత ఇష్టపడరు వాళ్ళు. ఇక వాళ్ళ కోసం అయితే ఇంట్లోనే ఉన్నా కదా అని చెప్పేసి ఇక వాళ్ళ కోసం ఆలుగడ్డ ఫ్రై చారు చేస్తున్నాను. అలా ఫ్రెండ్స్, ఇంకా గిట్లనే ఇదే టైంపాస్ అవుతుంది నాకు. వానాకాలం వచ్చిందంటే ఇంట్లో ఉంటే ఇక నాకు చికాకు అనిపిస్తుంది. బయటికి వెళ్ళినా మా ఆయనతో పనికి వెళ్ళినా నాకు మంచిగా బేరం అయితే కొంచెం అప్పులు తీరుతాయి అని ఇది ఉంటుంది. కానీ వానలకి చికాకు, బయట అడుగు పెట్టబుద్ధి కాదండి మాకైతే. ఇలా ఉంటుంది అన్నమాట. ఏం లేదండి, ఇక అవన్నీ సదిరి పెట్టుకుంటున్నా. కొంచెం కట్ చేసి ఇవ్వమంటే ఒక్కొక్కసారి కట్ చేస్తారు కానీ ఒక్కొక్కసారి కట్ చేయరు వీళ్ళు. ఇంట్లోనే ఉంటున్నావు కదా చేసుకోరాదా అంటారు. ఇంకా సర్లే అని నేనే చేస్తున్నానండి. ఇక ఆలుగడ్డలు అయితే ఒక 2 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలండి, ఈజీగా వచ్చేస్తాయి మనకి. నేనైతే ఏమైనా ఆలుగడ్డలు ఉడకబెడతాను, కుక్కర్లో వేస్తాను అనమాట, తొందరగా అయిపోతుందని. మాకు కేజీ ఆలుగడ్డలండి, కేజీ ఆలుగడ్డలుగా పొట్టు తీసి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఈజీగా అయిపోతుంది ఉడికిని అంటే కట్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, అంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకైతే తెలుసుకుంటారు కదా అని చేస్తున్నానండి. ఇంట్లో ఉండి ఏం చేస్తామండి, ఇదే వీడియోలు పెట్టుకుంటూ కూర్చుంటాం. మా వాళ్ళు అయితే మేము ఎంతసేపు చేస్తావు అది ఇంట్లో ఉంటేనైతే ఇక బద్ధకం అనమాట, చిన్నగా వండుకొని వచ్చు అనేసి. ఇప్పుడు 12 1 గంట అవుతుంది, ఇప్పుడు మొదలుపెట్టిన. మా వాళ్ళు ఆకలి అంటారు, ఎంతలో అయిపోతాయి మమ్మీ తొందరనే అయిపోతుంది అని చెప్పేసి ఇంకా గబగబా చేస్తున్నానండి. ఆలుగడ్డలు పొట్టు తీస్తున్నా, ఈజీగా వచ్చేస్తాయండి, ఉడకబెట్టినామంటే ఈజీగా వచ్చేస్తుంది. నాకేమో ఆలుగడ్డ టమాటా బాగా ఇష్టం అనిపిస్తుంది కానీ ఇక వీళ్ళ కోసం చేసిన, చాలా రోజులైతుంది ఫ్రై చేయక. ఇంకా గిన్నె పెట్టి నా ఆయిల్ పోసినండి, ఆయిల్ వేడవుతుంది.
ఆయిల్ వేడైనాక ఇక తాలింపు గింజలు వేసుకోవాలి. మా గ్యాస్ కాస్త అది కొంచెం రిపేర్ వచ్చిందనమాట, చిన్నగా వస్తుంది మంట. ఒక దాని మీద అన్నం పెట్టినా ఒక దాని మీద పోపు తాలింపు గింజలు వేస్తున్నానండి. ఓన్లీ ఆవాలును జీలకర్రే ఉన్నాయి, అన్నీ కలిపి పెడదాం అనుకుంటే సరే ఏం కలపలే నేను, టైం లేక. ఇక ఆలుగడ్డలు అయితే పొట్టు తీసినా కదండి, అవన్నీ చితుకు ఇట్లా మంచిగా దగ్గరికి గంటతో ఇట్లా అంటే ఉట్టిన మంచి మెత్తగా అయిపోతుంది. ఇక ఆలుగడ్డలు అయితే మెత్తగా చేసుకోవాలండి, మంచి మెత్తగా ఉట్టిన అయితే ఇట్లా గంటతో చిదిమితే ఉట్టినే మెత్తగా అయిపోతాయి.
ఇక వాటిని మంచి.
మనం తాలింపు పెట్టుకోవడం ఏం లేదు. ఇంకా మనం తాలింపు గింజలు వేసుకున్నాక ఇక ఈ ఆలుగడ్డలు మొత్తం అందులో వేసుకోవాలి మనం. అందులోనే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలండి. ఈజీ మెథడే. కానీ నాకు పచ్చిపులుసు చేయడానికి కొంచెం బద్ధకం అవుతుంది అనమాట. నాకు పచ్చిపులుసు చేయబుద్ధి కాదండి. ఇక ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలా. ఇక ఆలుగడ్డలు ఉంటే ఆలుగడ్డలు మనం మెత్తగా చిదిమినా కదా, ఇక ఆలుగడ్డలు కూడా వేసుకోవాలా. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, అల్లం కూడా వేసుకోవచ్చు. కానీ శనివారం అల్లం అయితే వేసుకోమండి మేమైతే. అవి వేగినాక ఆలుగడ్డలు వేసుకోవాలి. ఇక మాది గ్యాస్ చిన్నగా వెలుగుతుందండి, పెద్దగా వస్తలేదు, ఖరాబ్ అయినట్టుంది అది, చూయించుకోవాలి. ఇక స్లో అవుతుంది అది. అవి మంచిగా వేగినాక ఆలుగడ్డలు వేసుకోవాలండి. కానీ లైక్ అయితే మర్చిపోకండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఆలుగడ్డలు వేసినామండి, ఇక మంచిగా కలర్ఫుల్గా కనబడుతుంది. ఉప్పు వేసుకోవాలి. మా వాళ్ళకి బాగా ఇష్టం ఆలుగడ్డ ఫ్రైను పచ్చి పులుసు. ఇక చారైతే చేసి పెట్టుకున్న పచ్చి పులుసు. ఇక మన పచ్చి ఉల్లిగడ్డలే బాగుంటాయండి. నేనైతే పచ్చి ఉల్లిగడ్డలును మన కొన్ని రెండు మిరపకాయలు పిసుకుతా, కొత్తిమీర వేసి బాగా పిసుకుతా, చాలా టేస్ట్ ఉంటుంది అట్లా వేసుకుతే మనకి. చారు అంటే బాగా ఇష్టపడతారు మా వాళ్ళు అయితే, కానీ నాకు చారులు చేయబుద్ధి కాదు. కొత్తిమీర, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఒక రెండు మామూలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చియే వేస్తాను నేనైతే, టేస్ట్కి మా ఆయనకి బాగా ఇష్టం అనమాట. అందులో అట్లా పిసుకుతే నూనెలో వేయను.
తాలింపు పెట్టుకుంటానండి పచ్చి పులుసులోకి. నూనె పోసి తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపులు గింజ వేగినాక ఇంత కరివేపాకు, నేను కొత్తిమీర కొంచెం పచ్చిది కొంచెం పచ్చి పులుసులో కలుపుతా, కొంచెం ఏమో అందులో తాలింపులోకి వేస్తాను. మొత్తం ఒకసారి వేయను నేను. ఇక వేగినాక తాలింపు గింజలు వేగినాక అందులో ఇంత పసుపు వేసుకొని పచ్చి పులుసులో పోసుకోవడమే. లైట్గా కొంచెం కారం కూడా వేసుకున్నానండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు తక్కువ ఉన్నాయి. కొంచెం లైట్గా కారం కూడా వేసుకోవాలి, బాగుంటుంది చూడడానికి. మంచి గంటతోటి కలుపుకోవాలి, ఉప్పు కరగాలి కదా. పచ్చి పులుసు మాత్రం మస్తు టేస్ట్ ఉంటుందండి. మా వాళ్ళు బాగా ఇష్టంగా తాగుతుంది. మా ఆయనకైతే పచ్చి పులుసే కావాలంటాడు దేంట్లోకైనా సరే. ఇంకా ఆలుగడ్డ ఫ్రై అండి. లాస్ట్కి ఇంత కొత్తిమీర ఫస్ట్ తాలింపులో కొంచెం వేస్తే మళ్ళీ లాస్ట్కి మళ్ళీ పైనుంచి కొంచెం వేస్తాను అనమాట. మా వాళ్ళకైతే ఎంత ఇష్టమో ఇక కలర్ఫుల్గా కనబడాలి వాళ్ళకి. కారం వేసి ఒప్పుకోరు వాళ్ళు, పచ్చిమిరపకాయలు వేస్తేనే బాగుంటుందండి. ఇక కూరలోనైతే నేనైతే కారమే వేస్తా, ఎక్కువ పచ్చిమిరపకాయలు తినాం మేము. ఇక వేడివేడిగాని అండి. మా వాళ్ళకైతే మేము రేషన్ బియ్యమే వండుకుంటున్నామండి. నేను అట్టేసరే పెడతాను, కానీ రేషన్ బియ్యం చాలా మంచిదటండి, చాలామంది అమ్ముకుంటారు. ఎప్పుడైనా వేడివేడిగా చేసుకుంటే బాగానే ఉంటుంది అన్నము. మా వాళ్ళకైతే ఇంకో వేడివేడిగా రేషన్ బియ్యమేనండి అవైతే. ఇట్లా వేడివేడిగా వండుకుంటే అప్పటికప్పుడు తింటే బాగుంటుంది. కానీ అందులో మనకి విటమిన్స్ కలుపుతారట బియ్యంలో. మొన్న అంతకుముందు నేను కూడా వాళ్ళకి వీళ్ళకి ఇది ఇచ్చేదాన్ని, కానీ ఇప్పుడు మా వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఇచ్చేదాన్ని, కానీ ఇప్పుడైతే ఇస్తలేను ఇక నేనైతే. అందులో విటమిన్స్ కలుపుతారంట, అందుకనేసి నేనైతే అట్టేసరే పెడతానండి. ఒక్కొక్కసారి బియ్యం కూడా మంచిగా వస్తాయండి. ఒక్కొక్క నెల బాగలేనప్పుడు మాత్రము ఇక అవన్నీ పక్కకు పెట్టినాక 2-3 నెలలకు వండితే అవి కూడా బాగుంటాయండి. నేనైతే బియ్యాన్ని అయితే వేస్ట్ చేయను. కొన్ని అవి, కొన్ని సన్న బియ్యమును కొన్ని దొడ్డు బియ్యం కూడా కలిపితే టేస్ట్ బాగానే ఉంటుంది. మనం సన్న బియ్యంలో అంత విటమిన్స్ కూడా ఉండవండి. చాలా వరకు అయితే సన్న బియ్యం అనుకుంటారు కానీ అందులో విటమిన్స్ ఏమి ఉండదు. మన రేషన్ బియ్యంలో విటమిన్స్ ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేయండి.